Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ ట్వంటీ ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఉన్న ఎంసీక్యూస్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశాము. ఇప్పటి వరకు పదిహేడు మోడల్ పేపర్స్లో ఉన్న జనరల్ నాలెడ్జ్ ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేశాము. ఈ వీడియోలో పద్దెనిమిదవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకున్న ఎంసీక్యూస్ పుస్తకము general knowledge forty marks, general English forty marks, total ఎనభై మార్కుల వెయిటేజీ. ఈ యొక్క పుస్తకము junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకు మీకు ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలి అనుకుంటే మీ యొక్క detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పటివరకు పదిహేడు మోడల్ పేపర్లు చెప్పుకున్నాము. ఇప్పుడు A P high court model paper eighteen question first forty questions model paper eighteen. Question number one, బాణకవిని పోషించిన రాజు ఎవరు? బాణుడు. మనకి హర్షుని యొక్క ఆస్థానంలో బాణుడు ఉన్నాడు. హర్షుడు పుష్యభూతి వంశంలో గొప్పవాడు మరియు హర్షుణ్ణి మూడవ అశోకుడు అని కూడా అంటారు. రెండవ అశోకుడు ఎవరు? రెండవ అశోకుడు కనిష్కుడు. మూడవ అశోకుడు అని హర్షుణ్ణి అంటారు. హర్షుడు పుష్యభూతి వంశంలో గొప్పవాడు, బౌద్ధ మతాన్ని ఆదరించాడు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ఆయన సంపాదించిందంతా కూడా మహామోక్ష పరిషత్తులో డబ్బులు దాన ధర్మాలు చేసేవాడు. హర్షుడు బాణకవిని ప్రోత్సహించాడు, పోషించాడు. బాణుడు హర్షుని యొక్క జీవిత చరిత్ర అయిన హర్ష చరితము, హర్ష చరిత్ర హర్ష చరిత్రను రచించింది బాణుడు. ఓకేనా? నెక్స్ట్ ఒకటో దానికి answer B. Question number two, కింది వాని జతపరచుము. బన్నీ హట్టి యుద్ధం, కాన్వా యుద్ధం, తోపూరు యుద్ధం, హల్దీఘాట్ యుద్ధం. బన్నీ హట్టి యుద్ధం అన్నా, తల్లికోట యుద్ధం అన్నా, రాక్షస తంగడి యుద్ధం అన్నా, భోగాపురం యుద్ధం అన్నా ఒకటే. విజయనగర సామ్రాజ్యం పతనం కావడానికి కీలకమైనది ఈ బన్నిహట్టి యుద్ధం. అల్లి రామరాయలు అనుసరించిన విధానాల వల్ల నాలుగు బహమనీ రాజ్యాలకు విజయనగర సామ్రాజ్యం జరిగినటువంటి యుద్ధము. అలియ రామరాయలు శ్రీకృష్ణదేవరాయల యొక్క అల్లుడు. కాన్వా యుద్ధం, కాన్వా యుద్ధము రాణా సంగ్రామ్ సింగ్కి మరియు బాబర్కి మధ్య జరిగినటువంటి యుద్ధము.
మొఘల్స్ బాబర్, రాణా సంగ్రామ్ సింగ్ బాబర్కి మధ్య జరిగిన యుద్ధం. ఈ రాణా సంగ్రామ్ సింగ్ సింగ్ని నూరు యుద్ధాల వీరుడు అని కూడా పిలుస్తారు. నూరు యుద్ధాల వీరుడు, నూరు యుద్ధాల వీరుడు రాణా సంగ్రామ్ సింగ్. తర్వాత తోపూరు యుద్ధం, తోపూరు యుద్ధం రఘునాథ నాయక. హల్దీఘాట్ యుద్ధం, హల్దీఘాట్ యుద్ధం అన్నా పసుపు కొండల యుద్ధం అన్నా ఒకటే. రాణా ప్రతాప్ సింగ్కి వర్సెస్ అక్బర్కి మధ్య జరిగినటువంటి యుద్ధం. అక్బర్ రాణా ప్రతాప్ సింగ్ పోరాడాడు, ఓడిపోయాడు. అక్బర్ తనకు లొంగని ఒకే ఒక రాజపుత్ర వంశం మేవాడ్ అని దీని గురించి వ్యాఖ్యానించడం కూడా జరిగింది. బన్నీహట్టి యుద్ధం అన్నా తలికోట యుద్ధం అన్నా ఒకటే. ఏకు త్రీ, బికి ఫోర్, సికి వన్, డికి two. Option C. Next question number three, మధ్యయుగం నాటి ఏ సుల్తాన్ సతీ ఆచారాన్ని దురాచారమని భావించి నిషేధించెను? సతీ సహగమనం, భర్త చనిపోతే భార్య కూడా చనిపోవడం, అది దురాచారము అని చెప్పేసి ఏ మధ్యయుగ సుల్తాన్ నిషేధించారంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ గారు. ఆప్షన్ సి, మూడో దానికి C. Next question number four, పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మొదటి వితంతు పునర్వివాహం ఆంధ్రాలో ఈ కింది ఏ ప్రాంతంలో జరిగింది? మనకు ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ ఇండియాలో జరిగితే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు చేశారు, అక్కడ ఆయన కృషి మేరకు జరిగింది. మన ఆంధ్రాలో కందుకూరి వీరేశలింగం పంతులు గారి కృషి మేరకు రాజమండ్రిలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ జాతీయ కాంగ్రెస్ ఏ సమావేశంలో పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని అధికారికంగా ఆమోదించింది? పూర్ణ స్వరాజ్, సంపూర్ణ స్వాతంత్రం భారతదేశానికి కావాలి అని నైన్టీన్ ట్వంటీ నైన్ లాహోర్ సమావేశంలో తీర్మానం తీసుకున్నారు. దాని ప్రకారమే మనకి నైన్టీన్ థర్టీ జనవరి ట్వంటీ సిక్స్ జాతీయ పతాకాన్ని కూడా ఎగరవేశారు జవహర్లాల్ నెహ్రూ గారు. Next question six, Statue of Liberty ఆకుపచ్చగా ఉంటుంది, కారణం ఏంటి? ఆకుపచ్చగా ఉండడానికి కారణం ఆక్సిడైజ్డ్ రాగి. ఆరో దానికి D. Next question number seven, ఆనకట్టల నుండి వచ్చు నీటి ప్రవాహం ద్వారా విద్యుత్ ఉత్పత్తి అన్నది కింది వాటిలో దేనికి ఉదాహరణ? మనకు ఆనకట్టల్లో నీరు స్టోరేజ్ చేస్తారు, తర్వాత నిండిన తర్వాత దిగు వదులుతారు కదా, వదిలినప్పుడు ఆ నీటి నుండి జల విద్యుత్ను ఉత్పత్తి చేసే ప్రక్రియ. ఆ ప్రక్రియ ఏ నియమము? ద్రవ్య వేగ నిత్యత్వ నియమమా? కాదు. కెప్లర్ నియమమా? కాదు. ఆర్కిమిడీస్ సూత్రం కాదు. అది ఏ సూత్రం అంటే శక్తి నిత్యత్వ నియమము. Option D. Survey of India ఎప్పుడు స్థాపించారు? సర్వే ఆఫ్ ఇండియాని మనకి సెవెంటీన్ సిక్స్టీ సెవెన్లో స్థాపించారు. Option A. Question number seven. Question number nine, ఒడిస్సీ ఒడిస్సాకైతే కథక్ దేనికి? కథక్ అనేది ఉత్తరప్రదేశ్కి. పేరు పొందిన చందేరి చీరలు, చందేరి చీరలు మనకు ఏ రాష్ట్రం సంబంధించినవి అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. Option B. Question number eleven, కింది వాటిలో ఏ రోజున జాతీయ సాంకేతిక దినోత్సవం జరుపుకుంటారు? జాతీయ సాంకేతిక దినోత్సవం మే లెవెన్ జరుపుకుంటారు. పదకొండో దానికి B. Next question number twelve, టూరిజాన్ని ఒక పరిశ్రమగా మొదటగా గుర్తించిన రాష్ట్రం ఏది? టూరిజం అంటే ఫస్ట్ గోవా అనుకుని గోవా అని అనుకుంటాం మనం, పొరపాటు పడే అవకాశం ఉంది. టూరిజాన్ని ఒక ఇండస్ట్రీగా గుర్తించిన మొదటి రాష్ట్రము కేరళ. ఆప్షన్ సి, పన్నెండు దానికి సి. నెక్స్ట్ పదమూడు, ప్రపంచంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం మనకు నరేంద్ర మోడీ గారి స్టేడియం, ఆయన పేరు మీదుగా గుజరాత్లోని అహ్మదాబాద్లో నిర్మించారు. పదమూడు దానికి D. Next question number fourteen, Switzerland Switzerland of India, sugar bowl of India, Manchester of South India, Manchester of India. ఇందులో మాంచెస్టర్ ఆఫ్ ఇండియాని అహ్మదాబాద్ అని అంటారు, మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియాని కోయంబత్తూర్ అంటారు, షుగర్ బౌల్ ఆఫ్ ఇండియాని ఉత్తరప్రదేశ్ అంటారు, స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియాను హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఖజియార్, యాక్చువల్గా ఖజియార్, ఖజీర్ లేదా ఖజియార్, ఓకే, ఆ ప్రాంతాన్ని అంటారు. Next question, mini Switzerland of India అని. పదిహేనో ప్రశ్న, పేదవాని కథాకళిగా పేరు పొందిన వట్టం తుల్లాల్ నాట్యం, వట్టం తుల్లాల్ ఏ రాష్ట్రానికి చెందినది? వట్టం తుల్లాల్ అనే నాట్యము Kerala. Next option B. Question number sixteen, పన్నెండు అంచెలుగా గల వీణ కిన్నెరను, కిన్నెరను వాయించడం నైపుణ్యం గలవారు మొగలయ్య గారు. కిన్నెర మనకు ఆయన పద్మశ్రీ కూడా వచ్చింది. షేక్ నాజరా, డి మొగులయ్యన, మిద్దె రాముల, రసమయి అంటే option B Mogulaiah. Question number seventeen, భారత అశాంతి జనకుడుగా పేరు పొందినది ఎవరు? Father of Indian unrest Valentine Chirol ఎవరిని పేర్కొన్నారంటే బాలగంగాధర్ తిలక్ గారిని పేర్కొన్నారు. Option C. Question number eighteen, Andhra కబీర్గా ప్రసిద్ధిగాంచింది ఎవరు? ఆంధ్ర కబీర్ యోగి వేమన, వేమన గారిని ఆంధ్ర కబీర్గా పేర్కొంటారు. Option C. Next question number nineteen, Everest శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయుడు Tenzing Norgay, Tenzing Norgay, nineteen B. Next question number twenty, దక్షిణ భారతదేశంలో బ్రాహ్మణాధిపత్యానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం జస్టిస్ ఉద్యమం. First Justice South India People Association nineteen సిక్స్టీన్లో ఏర్పడింది. నైన్టీన్ సెవెంటీన్లో జస్టిస్ పత్రిక, జస్టిస్ పార్టీ ఇవన్నీ వచ్చాయి. బ్రాహ్మణుల ఆధిక్యతకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం రావడం జరిగింది ఆత్మగౌరవం అనే నినాదంతో. ఆప్షన్ బి జస్టిస్ ఉద్యమం.
Question number twenty one, TRAI. TRAI అంటే ఏంటి? Telecom Regulatory Authority of India. మనకు నియంత్రణ సంస్థలు ఉంటాయి, అందులో ఈ వీటికి సంబంధించి టెలికాం రంగానికి సంబంధించి ట్రాయ్. ట్రాయ్ అంటే Telecom Regulatory Authority of India. Question number twenty వన్కు ఏ. ట్వంటీ టూ, ఈ కింది వానిలో గ్రీన్ హౌస్ వాయువులలో అంతర్భాగంగా ఉన్న వాయువు ఏది? గ్రీన్ హౌస్ వాయువులు అంతర్భాగంగా ఉన్న వాయువు నైట్రస్ ఆక్సైడ్. నైట్రస్ ఆక్సైడ్ దానిలో అంతర్భాగంగా ఉంటుంది. Next question number twenty three, petrol యంత్రాల నుండి విడుదలయ్యే ప్రధాన కాలుష్యాలు. పెట్రోల్ యంత్రాల నుంచి ఏ కాలుష్యం విడుదలవుతాయంటే కాల్చని హైడ్రోకార్బన్లు విడుదలవుతాయి, సల్ఫర్ ఆక్సైడ్ విడుదలవుతుంది, కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతుంది, కానీ సీసం అనేది విడుదల కాదు. పెట్రోల్ యంత్రాల నుండి విడుదలయ్యే ప్రధాన కాలుష్యాలు ఏంటి? కాల్చని హైడ్రోకార్బన్లు, sulphur oxide, carbon monoxide. A B C, A B C, option B. Next question number twenty four, Niharika. Niharika అంటే ఏమిటి? మనకు జాగ్రత్తలు వస్తుంది. అతి వేగంగా ప్రయాణిస్తున్న వేడి వాయువును నిహారిక అంటారు. అతి వేగంగా ప్రయాణిస్తున్నటువంటి వేడి వాయువు, ఆప్షన్ ఏ, ఇరవై నాలుగుకు ఏ. నెక్స్ట్ ఇరవై ఐదు, ఇండియాలో నేషనల్ షుగర్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? నేషనల్ షుగర్ ఇన్స్టిట్యూట్ కళ్యాణ్పూర్లో ఉంది. ఆప్షన్ ఏ, ఇరవై ఐదు దానికి ఏ. నెక్స్ట్ ఇరవై ఆరు, పోటుపాటుల ఆవిర్భావానికి గల కారణాలను తెలిపే సిద్ధాంతాలు గుర్తించండి. మనకు సముద్రంలో పోటుపాట్లు వస్తుంటాయి కదా, అవి సమతాస్థితి సిద్ధాంతము, చలన సిద్ధాంతము, పురోగమన సిద్ధాంతం, వీటన్నిటిని బేస్ చేసుకుని ఆ పోటుపాటులు అనేవి సంభవిస్తాయి. Option C. Next question ఇరవై ఏడు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ జనాభా సాంద్రత, ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత ఎంత అంటే ఒక చదరపు కిలోమీటర్లకి ఎంతమంది నివసిస్తున్నారో తెలియజేసేది జనసాంద్రత. ఆ జనసాంద్రత మూడు వందల ఎనిమిది, ఇండియాలో త్రీ ఎయిటీ ఫోర్, ఇండియాలోనే ఎక్కువ ఓవరాల్గా. ఇరవై ఏడు దానికి ఆన్సర్ డి. ఇరవై ఎనిమిది, ఆంధ్రప్రదేశ్లో చెంచులు ఎక్కువగా ఉన్న జిల్లా. చెంచులు మనకు కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉన్నారు, కర్నూలు, ఆప్షన్ బి. నెక్స్ట్ ఇరవై తొమ్మిది, జిఎన్పి ఎల్లప్పుడూ జీడిపి కంటే ఎక్కువగా ఉంటుంది. చూడండి, మనకు gross domestic product, G D P, gross national product. First మనకు నేషనల్కి మరియు డొమెస్టిక్ డిఫరెన్స్ ఏంటి? నేషనల్ జాతీయ, డొమెస్టిక్ దేశీయ, ఈ రెండు మధ్య difference N F I A, net factor income from abroad. ఓకేనా? ఎన్ఎఫ్ఐఏ కలిసి ఉంటే జిఎన్పి అంటారు, ఎన్ఎఫ్ఐఏ మినహాయించబడి ఉంటే జీడిపి అంటారు. చూడండి, జిఎన్పి అంటే జీడిపి, దానికి ఏం కలుపుతారు? ఎన్ఎఫ్ఐఏ కలుపుతారు.
అదే జీడిపి ఎలా వస్తుంది? జిఎన్పి మైనస్ ఎన్ఎఫ్ఐఐ, ఇది ఫార్ములా. జిఎన్పి ఎల్లప్పుడూ, ఆల్వేస్ జిఎన్పి ఎల్లప్పుడూ జీడిపి కంటే ఎక్కువగా ఉంటుంది అనేది రాంగ్ స్టేట్మెంట్. ఎందుకని? కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా ఉండొచ్చు. ఎన్ఎఫ్ఐ అంటే ఏంటి? Receipts minus payments. కొన్ని సందర్భాల్లో రిసిప్ట్స్ ఎక్కువ అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో పేమెంట్స్ ఎక్కువ అవ్వచ్చు. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. జీడిపికి ఎన్ఎఫ్ఐఏ కలిపితే జిఎన్పి వస్తుంది, జీడిపికి ఎన్ఎఫ్ఐఏ కలిపితే జిఎన్పి వస్తుంది. కరెక్టే కదా? ఇది కరెక్టే. సో ఏ తప్పు, ఆర్ సరైనది, ఆప్షన్ డి. ఇలాంటి స్టేట్మెంట్స్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ important. ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవాలి. క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఒక దేశంలో జీవన ప్రమాణ స్థాయిని సూచించేది ఏది? జీవన ప్రమాణం ఎలా తెలుస్తుంది అంటే తలసరి ఆదాయాన్ని బట్టి. తలసరి ఎక్కువగా ఉంటే లివింగ్ స్టాండర్డ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ముప్పై దానికి బి. ముప్పై ఒకటి, బాటకము, వేతనాలు, వడ్డీ, లాభం మరియు మిశ్రమ ఆదాయాలు చేర్చుట ద్వారా ఏ పద్ధతి జాతీయతని పొందొచ్చు? ఇవన్నీ కలిపితే మనకు ఆదాయ మదింపు పద్ధతి ద్వారా మనకు జాతీయతని పొందొచ్చు. ఆదాయ మదింపు పద్ధతి. ముప్పై ఒకటి ఏ. ముప్పై రెండు, నేషనల్ మిషన్ ఫర్ మాన్యుస్క్రిప్ట్ ఏ మంత్రిత్వ శాఖ ద్వారా స్థాపించబడింది? చూడండి, నేషనల్ మిషన్ ఫర్ మాన్యుస్క్రిప్ట్ అనేది మనకి పర్యాటక మరియు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కింద ఉంటుంది. ఆప్షన్ సి, పర్యాటక మరియు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. ముప్పై రెండు దానికి సి. ముప్పై మూడు, యునైటెడ్ స్టేట్, జపాన్, ఆస్ట్రేలియా మరియు ఫిలిప్పైన్స్ ఏర్పాటు చేసిన కొత్త వ్యూహాత్మక కూటమికి ఏ పేరు పెట్టారంటే స్క్వాడ్ అని పేరు పెట్టారు. Squad. United States, Japan, Australia మరియు ఫిలిప్పైన్స్. ఓకేనా? ముప్పై మూడు దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ ముప్పై నాలుగు, హోజాగిరి జానపద నృత్యం ఏ తెగకు సంబంధించింది? ఈ హోజాగిరి జానపద నృత్యం అనేది సంతాల్ కాదు, గోండు కాదు, కాశీ కాదు, రియాంగ్. హోజాగిరి జానపద నృత్యం రియాంగ్ అనే తెగకు సంబంధించింది. Thirty four B. Thirty five, article three fifty టూకు లోబడి అత్యవసర పరిస్థితి ప్రకటనను లోక్సభ రద్దయినప్పుడు ఆమోదించేది ఎవరు? ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ జాతీయ అత్యవసర పరిస్థితి, ఫిఫ్టీ సిక్స్ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, సిక్స్టీ ఆర్థిక అత్యవసర పరిస్థితి. జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఒకవేళ లోక్సభ రద్దు అయ్యే పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అంటే ఏంటంటే రాజ్యసభ మరియు కొత్త లోక్సభ పునర్ ఏర్పాటు అయ్యే వరకు అది కొనసాగుతుంది. అయితే లోక్సభ తన మొదటి సమావేశానికి ముప్పది రోజుల వ్యవధిలో దీన్ని ఆమోదించాలి. కరెక్టే కదా? కరెక్టే.
అత్యవసర పరిస్థితి ప్రకటించారు, లోక్సభ లేదు, రాజ్యసభ ఆమోదించాలి. మళ్ళీ లోక్సభ ఏర్పడిన తర్వాత ఫస్ట్ ముప్పై రోజుల్లో దాన్ని ఖచ్చితంగా ఆమోదించాలి మొదటి సమావేశానికి. ముప్పై ఐదు దానికి ఏ. నెక్స్ట్ ముప్పై ఆరు S R Bommai versus Union of India కేసులో తీర్పు విశాల భావంలో భారత రాజ్యాంగం ఏ ప్రకరణకు సంబంధించింది? ఎస్ఆర్ బొమ్మై కేసు అనేక అంశాలను రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగంగా చేర్చారు. మనకి ఎక్కువగా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ గురించి, అంటే రాష్ట్రపతి పరిపాలన గురించి కూడా ఇందులో మెన్షన్ చేశారు. త్రీ ఫిఫ్టీ సిక్స్ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి. ముప్పై ఆరు డి. ముప్పై ఏడు మ్యాచ్ the following. ఇది క్షమాభిక్ష మంజూరు అధికారం, క్షమాభిక్ష ఆర్టికల్ సెవెంటీ టూ. కేంద్ర కార్యనిర్వాహక అధికారం, కేంద్ర కార్యనిర్వాహక అధికారం అనేది యాభై మూడవ ఆర్టికల్లో ఉంది. ప్రధానమంత్రి నియమించే అధికారం, ప్రధానమంత్రిని రాష్ట్రపతి నియమిస్తారు, ప్రధాని సలహా మేరకు ఇతర మంత్రులను రాష్ట్రపతి నియమిస్తారు. Seventy five. Attorney general seventy six. Four three two one, four three two one option B. Next question number thirty eight. ఊహించిన ఖర్చులను భరించడానికి భారత ఆగంతుక నిధి నుండి ద్రవ్యాన్ని మంజూరు చేసేది ఎవరు? ఆగంతుక నిధి, ఆగంతుక నిధి ఎవరి ఆధ్వర్యంలో ఉంటుందంటే రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఉంటుంది. Option B. Next ముప్పై తొమ్మిది, ఇది కూడా match the following. Article articles అంశాలు ఇచ్చారు. ఆర్టికల్ సిక్స్టీ వన్ మహాభియోగ తీర్మానము అంటే రాష్ట్రపతి అభిశంసన. యాభై నాలుగు రాష్ట్రపతి ఎన్నిక. యాభై రెండు భారతదేశంలో ఒక రాష్ట్రపతి ఉంటారు. యాభై ఆరు రాష్ట్రపతి యొక్క పదవీ కాలం, ఆయన రాజీనామా చేయని ఎల్లా, మహాభియోగ తీర్మానం ద్వారా పదవి నుంచి తొలగించబని ఎల్లా, ఆయన ఎన్నికలను సుప్రీంకోర్టు కొట్టివేయబని ఎల్లా, ఆయన మరణించని ఎడల ఆయన పదవీ కాలం ఐదు సంవత్సరాలు. Next question article question number forty. అత్యవసర పరిస్థితి ప్రకటించిన పిదప తమ ప్రాథమిక హక్కులను అమలు పరచమని సుప్రీంకోర్టు సంప్రదించే పౌరుల హక్కు వీరి ద్వారా తాత్కాలికంగా రద్దు చేయబడుతుంది. ఎవరు రద్దు చేయొచ్చు ప్రాథమిక హక్కులు అమలు పరచమని సుప్రీంకోర్టుకి వెళ్లకుండా అంటే భారత రాష్ట్రపతి. ఇవి మనకున్నటువంటి నలభై ప్రశ్నలు. మనకి ఫార్టీ వన్ టు ఎయిటీ వరకు ఉన్న ఎంసీక్యూస్ ఇంగ్లీషుకు సంబంధించినవి. అదేవిధంగా ప్రతి మోడల్ పేపర్ వెనుక సమాధానాలు మరియు ప్రాక్టీస్ చేయుటకు ఓఎంఆర్ ఆన్సర్ షీట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఈ పుస్తకం కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి బుక్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.